హాయ్ అండి, welcome to my channel. చాలా ఈజీగా 10 మినిట్స్లో అయిపోయింది. అంతేకాకుండా అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. చాలామందికి ఇది చేయడం కష్టం అని అనుకుంటారు, కానీ ఇది చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. దానికోసం అయితే ఒక చిన్న కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను.
కట్టండి నేను డబ్బులు, నేను కూడా రాడ తీసిపోతాను.
కాలీఫ్లవర్ని అయితే కట్ చేయకుండా ఇలా చిన్న పీసెస్కి అయితే తీసుకుందాం. ఇలా పీసెస్గా తీసుకున్న తర్వాత అయితే ఒకవేళ పెద్ద ముక్కలుగానే వచ్చినట్టయితే వాటిని రెండుగా అయితే చేసుకుందాం.
అందులో వాడికి ఒకటి ఇవ్వాలమ్మా, డబ్బులే జలేసుకుంటా అంటాడు.
ఇలా కట్ చేసినవి అయితే ఒకసారి వాటర్లో వేసి శుభ్రంగా అయితే కడుక్కుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కాలీఫ్లవర్ ఉడికించడానికి అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని దానికి సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు అయితే పోసిన తర్వాత దాంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కలు అయితే దాంట్లో వేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత ఇవైతే 50% అయితే ఉడికిపోయినాయి. వీటిని అయితే ఒక జల్లెడలోకి నీళ్ళు వంచేసుకుందాం. ఇలా నీళ్లు వంచేసుకున్న వాటిని అలాగే వదిలేయకుండా వేడిగా ఉంటాయి కాబట్టి ఇంకొంచెం ఉడికే ఛాన్స్ ఉంటుంది. బాగా ఎక్కువ ఉడికిపోతే గోబీ 65కి అసలు బాగోవు. అందుకే కొన్ని చల్లటి వాటర్ అయితే పోసుకుందాం. ఇలా వడగట్టినవి అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం. దీనిలోకి అయితే ఒక స్పూను రైస్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ కూడా వేసుకుందాం. కార్న్ ఫ్లోర్ అయితే వేసుకున్న తర్వాత దీనిలోకి అయితే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకుందాం. అలాగే ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. అలాగే ఒక చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నా. అలాగే దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇవంతా కూడా బాగా కలిపేసుకుందాం.
ఇది సరిగ్గా కలవనట్లు అనిపిస్తే కొంచెం వాటర్ అయితే పోసుకొని కలుపుకుందాం. ఎక్కువ వాటర్ పోస్తే క్యాలీఫ్లవర్కి అయితే పట్టదు, అప్పుడు గోబీ 65 బాగోదు. ఇలా చూపించిన విధంగా గట్టిగానే కలుపుకోవాలి. కలుపుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే వాటిలో వేసుకుందాం. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడైతే అదే ఆయిల్లోకి కొంచెం కరివేపాకు, 2 ఘాట్లు పెట్టిన మిర్చిని అయితే వేయించుకుందాం. ఫైనల్గా అయితే గోబీ 65 రెడీ అయిపోయింది. అంతవరకైతే బాయ్ మరి. Thank you for watching.